మారుతున్నటువంటి కాలానికి అనుగుణంగా మనుషుల యొక్క అభిరుచుల్లో పూర్తిగా మార్పు కనిపిస్తుంది. మరి ముఖ్యంగా ఆహారపు అలవాట్లు మాత్రం ఇది స్పష్టంగా కనిపిస్తుంది. ఒకప్పుడు పెద్ద పెద్ద నగరాలు అంటే ఢిల్లీ, బాంబే, కలకత్తా, చెన్నై లాంటి మహానగరాలు, అది కూడా రాత్రి సమయాల్లో కుటుంబ సభ్యులందరూ కలిసి ఇష్టమైనటువంటి ఫుడ్ను ఆస్వాదించడానికి రోడ్డు పక్కనే దొరికేటువంటి ఫుడ్ సెంటర్ల కోసం పరుగులు పెడుతూ ఉండేవాళ్ళు. కానీ నేడు పరిస్థితి మారింది. ఈ వెరైటీతో కూడుకున్నటువంటి ఫుడ్ సెంటర్ అనేటువంటిది అది నగరం నడిబొడ్డున కావచ్చు, నగర శివారు కావచ్చు, ఎక్కడ అందుబాటులో ఉంటుందో అక్కడ తమకి ఇష్టమైనటువంటి ఫుడ్, చివరికి పానీపూరి సైతం ఎక్కడ రుచికరంగా ఉంటుందో అక్కడ వెళ్ళి ప్రశాంతమైన వాతావరణంలో కొద్దిసేపు గడిపి ఆ యొక్క ఫుడ్ను ఆస్వాదించడానికి ఎక్కువ మంది ఇష్టపడుతున్నారు. ఉద్యోగస్తులు, విద్యార్థులు, వ్యాపారస్తులు అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరూ నగరం శివారులో ఉన్నటువంటి ఫుడ్ సెంటర్ల మీద ఎక్కువ ఆసక్తి చూపిస్తున్నారు. ఇదే సమయంలో అది మంగళగిరి కావచ్చు, చెన్నై కావచ్చు, హైదరాబాద్ ఏదైనా సరే ఈ ఫుడ్ సెంటర్ మాత్రం ఇటీవల కాలం బాగా డిమాండ్ పెరిగింది. ఇక గుంటూరు, విజయవాడ నగరాల మధ్య రాజధానికి కేంద్ర బిందుగా ఉన్నటువంటి మంగళగిరి ప్రాంతంలో ఇటీవల కాలంలో ఉభయ తెలుగు రాష్ట్రాల నుంచే కాదు, దేశంలోని ఇతర రాష్ట్రాల నుంచి కూడా అనేక మంది ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు ఈ ప్రాంతంలో నివాసం ఉండటానికి ఇష్టపడుతూ ఉన్నారు. వారి యొక్క అభిరుచులు, వారి యొక్క రుచులకు అనుగుణంగానే మంగళగిరి ప్రాంతంలో కూడా రోజుకొక కొత్త కొత్తగా ఫుడ్ సెంటర్లు నిలుస్తూ ఉన్నాయి. కేవలం పదుల సంఖ్యలో మాత్రమే ఈ మొబైల్ టిఫిన్ సెంటర్లు దర్శనమిస్తూ ఉండేవి. కానీ ఇప్పుడు వాటి సంఖ్య 100 పైబడి ఉంటాయంటున్నారు నిర్వాహకులు. మరి ముఖ్యంగా మంగళగిరి ఆటోనగర్ సమీపంలో కొత్త ప్రభుత్వ కార్యాలయాల ఏర్పాటుతో పాటు నిత్యం వందలాది మంది IT ఉద్యోగులతో ఆ ప్రాంతం మొత్తం కలకలాడుతూ కనిపిస్తుంది. సాయంత్రం 6 గంటలైందంటే చాలు ఈ మొబైల్ టిఫిన్ సెంటర్ వద్ద మాత్రం సందడి వాతావరణం నెలకొంది. ఇంతటి ప్రాధాన్యత కలిగినటువంటి ఈ టిఫిన్ సెంటర్ అంటే ఈ ఫుడ్ కోర్ట్ నిర్మాణానికి సంబంధించి మంగళగిరి, తాడేపల్లి కార్పొరేషన్ అధికారులు కీలకమైనటువంటి నిర్ణయం తీసుకోబోతున్నారు. నగరం నడిబొడ్డున చిన్నకాకాని వై జంక్షన్ దగ్గర ఉన్నటువంటి ఖాళీ స్థలం వద్ద ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంతో కూడుకున్నటువంటి ఫుడ్ కోర్ట్ ఏర్పాటు చేయడానికి కసరత్తు మొదలుపెట్టినట్టు సమాచారం. అన్ని హంగులతో కూడుకున్నటువంటి ఈ సెంటర్ నుంచి ఇక నుంచి భవిష్యత్తులో ఎవరు అయినా సరే ఫుడ్ కోర్ట్ అంటే కేవలం ఎన్ఆర్ఐ వై జంక్షన్ దగ్గరే అందుబాటులో ఉంటుందనే విధంగా ఏర్పాట్లు చేస్తున్నట్టు సమాచారం. సాధ్యమైనంత త్వరలోనే ఈ ఫుడ్ కోర్ట్ ఏర్పాటు చేస్తే అటు ప్రజానీకంతో పాటు ఆటోనగర్ సమీపంలో ఉన్నటువంటి ఉద్యోగస్తులకి, అదేవిధంగా విద్యార్థులకి ఎంతగానో ఉపయోగపడుతుందంటున్నారు స్థానికులు.
అంటే ఇప్పుడు ఏంటంటే ఒక్కొక్క బండి దగ్గర 10 బళ్ళు అలాగా అడ్డుగా ఉంటాయి. అన్నీ ఒకే చోట ఉందనుకోండి, ఏదో అక్కడ ఒక పార్కింగ్ ఏదో ఉంటుంది, ఆ పార్కింగ్లో ఇవన్నీ పెట్టుకుంటారు. ఈ వచ్చే వాళ్ళకి వెళ్ళే వాళ్ళకి కూడా ఈ ట్రాఫిక్ సమస్యలు అనేవి ఏమి ఉండవు.
అసలు ఏంటి ఉపయోగం వాటి వల్ల? ఫుడ్ కోర్ట్ వల్ల ఏంటి ఉపయోగం ఏంటి?
ఫుడ్ కోర్ట్ వల్ల అదే ఉపయోగం ఏంటంటే లేట్ నైట్లో ఏదన్నా ఊరికి వెళ్ళి వచ్చినప్పుడు కానీ, తర్వాత ఇలా ఎంప్లాయీస్కి కానీ అలాంటి వాళ్ళకి 10 తర్వాత మంగళగిరిలో ఏ ఫుడ్ దొరకదు కాబట్టి ఈ ఫుడ్ కోర్ట్ వల్ల ఏంటంటే అక్కడికి వెళ్తే ఏదో అన్నీ ఉంటాయి, మరి ఎత్తుకోవాల్సిన పని లేదు, టైం సేవ్ అయిద్ది, మనీ సేవ్ అయిద్ది. ఈ ఫుడ్ కోర్ట్ ఉండటం వల్ల మంగళగిరి వాసులకి చాలా ఉపయోగం ఉంటుంది.
ఈ IT employees ఎలా ఉపయోగపడుతుంది అంటారు?
అదే IT ఎంప్లాయీస్కి ఏంటంటే అదే వాళ్ళు నైట్ ఎవరన్నా లంచ్ బాక్సులు అవి తెచ్చుకోరు కదా, ఏదన్నా ఇబ్బందుల వల్ల తెచ్చుకోకపోతే ఆ టైంలో వాళ్ళకి ఫుడ్ దొరకదు, వాళ్ళు ఏదో టీలు బిస్కెట్లతో గడపాల్సి వస్తుంది. అదే ఈ ఫుడ్ కోర్ట్ ఉందనుకోండి, వాళ్ళకి కావాల్సింది నచ్చింది తింటారు, యాక్టివ్గా వర్క్ చేస్తారు, బాగుంటుంది వాళ్ళకి.
ఈ కల్చర్ అసలు ఎక్కడ ఉంది ఇప్పుడు వరకు, ఎక్కడెక్కడ ఉంది ఇది ఫుడ్ కోర్ట్ కల్చర్?
విజయవాడలో ఉంది, వైజాగ్లో ఉంది, హైదరాబాద్లో ఉంది, గుంటూరులో కూడా ఉందనుకుంటా.
అందు కూడా రాబోయే మహానగరం.
మందు కూడా ఇది మెయిన్ మంగళగిరి అనేది ఇప్పుడు రాజధాని ముఖద్వారం కాబట్టి ఇక్కడ కూడా ఉంటే బాగుంటుంది. ఫుడ్ కోర్ట్ అనేది ఎంత తొందరగా ఏర్పాటు చేస్తే మంగళగిరి వాసులకే కాకుండా ఈ ఎంప్లాయీస్ కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుందని అభిప్రాయం. మంగళగిరి వాసులు అందరూ కూడా దీని గురించి ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు. గతంలో పెట్టి తీసేశారు, బాగుండేది. ఆ తర్వాత ఈ ఫెసిలిటీ లేదు మంగళగిరి, కానీ మంగళగిరి వాసులు కూడా ఇది ఎప్పుడు పెడతారా అని అందరూ ఎదురు చూస్తున్నారు. కార్పొరేషన్ వాళ్ళు ఎంత తొందరగా పెడితే అంత బాగుంటుంది. ఏదైనా మటుకు ఇది మంచి నిర్ణయం అని నా.